నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, హస్త సాముద్రిక నిపుణులు, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి Padmasri గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మీరు హస్త సాముద్రిక నిపుణులు కూడా. హస్తం డెఫినెట్ గా తలరాత చేతి రాతల్లో రేఖల్లో ఖచ్చితంగా తెలుస్తుంది అనేది ఖచ్చితంగా నమ్మవలసినటువంటి సబ్జెక్ట్.
ఉంటుంది. హ్మ్.
అయితే చాలా మంది ఇక నాస్తికులు ఉంటారు కదా, కొట్టి పారేస్తుంటారు.
కొట్టి పారేస్తారు.
అందరూ ఇలాగే చేతులు ముడుచుకుంటారు కాబట్టి హస్తరేఖలు వస్తాయి. చేతులు లేని వాడికి మరి ఏమిటి అంటే అంగశాస్త్రం ఉంది దానికి కదా.
అవును. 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 అవును.
ముఖ కవళికల్ని బట్టి చెప్పచ్చు.
చెప్తే
చెప్పాలి నిజంగా చదువు చాలా ఉంది, సబ్జెక్ట్ చాలా ఉంది, చదువుకున్న వాడికి మాత్రమే అర్థమవుతుంది.
అర్థమవుతుంది. అవును.
అయితే ఈ జాతకం కుండలిలో ఏదైతే ఉంటుంది, గ్రహస్థితి ఎలా అయితే ఉంటుందో చేతిలో కూడా చెప్తుందండి.
డెఫినెట్‌గా.
ఓ ఓకే.
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా ఉంటుంది.
ఎట్లా అండి, ఎట్లా చూస్తారు అసలు, ఏమేమి తెలుస్తుంది హస్త సాముద్రికతో?
అవును.
అంటే ఫ్యూచర్ కూడా తెలుస్తుందా, పాస్ట్ కూడా తెలుస్తుందా?
ఆ! తెలుస్తుంది.
ఈ విషయాలు ఒకసారి చెప్పండి.
తెలుస్తుంది. ఇంకొకటి హస్త సాముద్రికంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, మన ఆలోచన విధానాన్ని బట్టి రేఖలు మారుతూ ఉంటాయి. చక్కగా పొద్దున్నే లేవంగానే అరచేతులు చూసుకోమంటారు. అంటే కరాగ్రే లక్ష్మి, కరమధ్య సరస్వతి, కరమూలే స్థితే దేవి, ప్రభాతే కరదర్శనం అని చెప్పేసి చక్కగా చేతులు చూసుకోమని చెప్తుంటారు.
అవును.
ఎందుకు అమ్మవారు ఉంటారు. అంటే లక్ష్మి, సరస్వతి, కాళి ముగ్గురు కూడా దేవతలు మన చేతిలో ఉంటారు అని చెప్పేసి అనుకుంటా.
అవును.
అంటే ఒక మానసికమైనటువంటి స్థైర్యం. అంటే చేతులు చూసుకోగానే డబ్బులొస్తాయా అని కాదు. అంటే చేతులతో కష్టపడి మనస్సుకు ధైర్యం చెప్పేటువంటి అమ్మవారు అంటే శక్తి స్వరూపిణి చండీ మాత అంటే కాళీమాత మనకు ధైర్యాన్ని ఇవ్వాలంటే.
డెఫినెట్లీ.
అలాగే సరస్వతి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి సరస్వతి త్రిమూర్తి స్వరూపాలు మన చేతిలో హస్తాల్లో ఉంటాయి అని చెప్పేసి నమ్మకం.
త్రిశక్తి స్వరూపాలు.
ఇప్పుడు మన హిందూ ధర్మశాస్త్రం చాలా గొప్పది. అంటే ఇప్పుడు వచ్చారు ఏమంటే వీళ్ళని ఏమని చెప్తారు, మనకి లేదు అంటే మెంటల్గా వీక్ అయినాం అనుకోండి, దీనికి ఒక స్పెషల్గా ఒక ట్యూటర్లను పెట్టుకొని మన లైఫ్ కోచ్లు ఇలాంటి వాళ్ళు ఇప్పుడు వచ్చారు.
లైఫ్ కోచ్లా?
కానీ మన శాస్త్రంలో ఎప్పటి నుంచో ఉంది. అంటే మనకి మనమే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తెచ్చుకో, మోటివేటర్స్ రైట్, మోటివేటర్స్ అనమాట.
ఓ మోటివేటర్స్ అంటున్నారా?
అది అసలు మన పూర్వీకులు ఎప్పుడో మనకి మనమే చేసుకునేలాగా జీవన విధానాన్ని అలవాటు చేశారు.
అసలు రామాయణం చదువుకోవడానికి మించిన మోటివేషన్ ఏముంటుందండి?
ఏముంటుంది అసలు?
రాముడు పడిన కష్టం కంటే మనది కష్టమా అనుకుంటే అసలు అసలు ఈజీగా వదిలేయచ్చు ఆ కష్టాన్ని కదా.
ఈజీగా వదిలేయచ్చు. ప్రతిదీ కూడా మనకిచ్చారు.
రైట్ రైట్
చక్కగా గ్రంథాలు, శాస్త్రాలు, పురాణాలు ఇన్ని చక్కగా మన అరచేతుల్లో పెడితే కూడా మనం దాన్ని అన్నిటి కూడా దూరం చేసుకొని ఇప్పుడు ఎక్కడెక్కడికో డాక్టర్ల దగ్గరికి పరిగెత్తటం, సైకాట్రిస్ట్ అది ఏదో రకరకాలుగా, అదంతా అనవసరం అసలు.
రైట్, రకరకాలు. రైట్. ఈ హస్తంలో అసలు ఎలా అండి మనీకి సంబంధించి అన్ని చెప్తుంది అన్నప్పుడు రకరకాల సింబల్స్ కూడా కనపడుతూ ఉంటాయి.
అవును.
సే ఇప్పుడు మత్స్యం కనపడుతూ ఉంటుంది, చేపలు కనపడుతూ ఉంటాయి, అంటే ఆ ఆకారంలో ఇంటూలు కనపడుతూ ఉంటాయి, త్రికోణాలు కనపడుతూ ఉంటాయి.
అవును. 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 ఇంటూలు కనపడుతుంది. అవును.
ఎట్లా అండి ఇవన్నీ దేనికి సంకేతం?
అవును. దేనికి సంకేతం అంటే ఇప్పుడు చక్కగా ఇప్పుడు 5 వేళ్ళకు కూడా పంచభూతాల్లాగా మనకి అంటే అలాగే ఆ ఇండికేషన్ ఉంటుంది.
ఇండికేషన్.
అలాగే ఇప్పుడు దీన్నేంటే బుధుడు వేలుగా చెప్తారు.
చిటికెన వేలు బుధుడు వేలా?
బుధుడు వేలు. ఇది రవి వేలు. అలాగే ఇదేంటంటే శని వేలు. ఇది గురుడు వేలు. ఇది శుక్రుడు. ఇప్పుడు మధ్యలో చంద్రుడు, ఇక్కడ చంద్రుడు, రాహుకేతులు అనేది కూడా చెప్తారనమాట. ఇప్పుడు అరచేయి గుంటగా లోపలికి ఎవరికైతే ఉంటుందో వాళ్ళ కేతుగ్రహ పీడితులుగా కూడా చెప్పగలరు.
కేతు నుంచి పీడింపబడుతున్నారు.
పీడింపబడతారు. అంటే అరచేయి మరి గుంటగా ఇలా లోపలికి ఉండకూడదనమాట. అయితే ఈ చేతి వేళ్ళ చేతి రంగుని బట్టి కూడా కొంతవరకు చెప్పవచ్చు. అంటే పింక్ కలర్‌లో ఎవరైతే చేతులుంటాయో వారికి కాస్త light baby పింక్ వాళ్ళకి లక్ష్మీ కటాక్షం ఉంటుంది అని చెప్పేసి.
అంటే light pink, baby pink ఉంటుంది. అవును.
అయితే కొంతమందికి రక్తహీనత ఉంటే కూడా పాపం అది బయట పడకపోవచ్చు.
అవును, పేలిపోయినట్టు ఉంటాయి.
కొన్ని చేతులు పేలిపోయినట్టుగా ఉంటాయి.
అవును అవును అవును.
అలా కాకుండా బేబీ పింక్ అంటే ఆరోగ్యకరంగా హెల్తీగా ఉన్నది చూడంగానే చెప్పవచ్చు. వాళ్ళ చేతులను చూసి చెప్పవచ్చు. అలాగే మీరన్నట్టుగా ఇందాక ఇంటూ రేఖలు, అలాగే కొంతమందికి ఏంటంటే ఈ గురు మౌంట్ మీద ఇవన్నీ మౌంట్స్ అన్నమాట.
మౌంట్స్ ఇవి ఇవన్నీ.
ఇవన్నీ కూడా మౌంట్స్. ఈ మౌంట్స్ అనేది ఇప్పుడు ఆడవాళ్ళకి సరే అంట్లు తోమి తోమి కొంత అరిగిపోతాయి. మగవాళ్ళకైతే బైకులు గాని, కార్లు డ్రైవింగ్ చేయడం వల్ల ఈ మౌంట్స్ అరిగిపోతుంటాయి. అంత స్పష్టంగా
మౌంట్స్ లేకపోతే ఇట్లా ఇట్లా ఏదో బొడిపెల్లాగా కూడా వచ్చేస్తాయి బైక్ నడుపుతూ ఉంటే.
వచ్చేస్తాయి. అలా వచ్చేస్తాయి.
అవును.
మౌంట్స్ అనేవి కూడా అరిగిపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు అంత స్పష్టంగా అంటే సరే ఆడవాళ్ళు ఇప్పుడు ఎవరు అంట్లు తోమట్లేదు అనుకోండి.
<laughs> రైట్ రైట్.
కాబట్టి మౌంట్స్ కొంతవరకు కనపడడానికి అవకాశం ఉంటుంది. పాపం మగవాళ్ళకైతే ఈ డ్రైవ్ చేసి చేసి కూడా ఈ మౌంట్స్ అరిగిపోవడం అనేది కూడా జరుగుతుంది.
పాడవుతాయి. అవును.
అయితే ఈ వేళ్ళ ఆకృతిని బట్టి కూడా చక్కగా అంటే శుక్రుడు శుక్రగ్రహ పీడితుల లేదా శుక్రగ్రహ అనుకూలంగా ఉన్న వాళ్ళ, రాహుగ్రహ పీడితుల అనేది కూడా చెప్పవచ్చు. అలాగే అంగశాస్త్రం కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నటువంటి సిద్ధాంతం.
డెఫినెట్గా ఉంది.
ఖచ్చితంగా అక్కడ ఉన్నదానికి మన జన్మ చార్ట్‌లో ఉన్నటువంటి గ్రహస్థితికి వీళ్ళ యొక్క ముఖ కవళికలకు అలాగే చేతిలో ఉన్నటువంటి రేఖలకు కూడా చాలా సంబంధం ఉంటుంది.
కవళిక.
ఏది ఇది నమ్మిన వాళ్ళకు.
రైట్.
ఏదైనా నమ్మిన వాళ్ళకి ఈ సిద్ధాంతం కూడా.
డెఫినెట్లీ. రైట్
నమ్మని వాళ్ళకి ఇది చెప్పేది శాస్త్రం కాదు.
రైట్.
వాళ్ళని నమ్మించే ప్రయత్నం కూడా కాదనమాట.
అవసరం లేదు, టైం వేస్ట్ కదా.
అవసరం టైం వేస్ట్.
సరే, ఈ త్రికోణాల గురించి చెప్పండి. త్రికోణాలు కనపడుతున్నాయి, ట్రయాంగిల్స్ కనపడుతున్నాయి అంటే దేనికి సంకేతం?
అవును. అవును. దేనికి సంకేతం అంటే ఇప్పుడు ఒక స్పష్టంగా త్రికోణం గనుక ఏర్పడి ఉంటే మీకు అతి త్వరలో ఒక స్వగృహ ప్రాప్తి కలగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట.
రైట్ రైట్.
లేదా
కొనే పరిస్థితి.
స్థలాలైనా, ఇళ్ళైనా కూడా కొనడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ శిరోరేఖ నుంచి ఒక రేఖ అనేది చిటికెన వేలికి ఇలా లైన్ ఇలా వచ్చిందనుకోండి, వాళ్ళకి బిజినెస్‌లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ బిజినెస్ పెట్టినా కూడా అంటే ఈ రేఖలు ఏవైనా సరే స్పష్టంగా ఉండాలన్నమాట. అవి కట్ అయ్యి గాని, లేదా మధ్య మధ్యలో కాస్త <smacks lips> into మార్కులు కొన్ని కొన్ని కనిపిస్తుంటాయి. అంటే ఇంటూ మార్కులు ఈ మధ్యలో అంటే ఈ శిరోరేఖకు, జీవన రేఖకు మధ్యలో ఉండేటువంటి ఇంటూలుంటే అది మంచిదే. దాన్ని ఏమంటారంటే గ్రోతింగ్ ఉంటుంది జీవితంలో. కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా పైకొస్తారని చెప్పడానికి కూడా కొన్ని కొన్ని ఉంటుంది.
ఆస్కారం ఉంటుంది.
ఈ మత్స్యరేఖ అనేది అడిగారు కదా మీరు.
ఇలా చేపలాగా కనబడుతూ ఉంటుంది.
చేపలాగా. ఈ చేపలాగా చూడండి ఇక్కడ ఈ స్టార్టింగ్‌లో ఉంటుంది సహజంగా.
ఇక్కడ మణికట్టు దగ్గరలో.
చాలా మంది. ఆ! అయితే చాలా మందికేంటంటే ఈ త్రికోణం అనేది పైకి గనక ఉన్నదనుకోండి. అంటే ఈ చెయ్యి పైకి గనక ఉన్నదనుకోండి ఆ త్రికోణం అనేది, వాళ్ళ జీవితంలో తిండి, బట్టకు ఎటువంటి లోటు గూడా ఉండదు.
ఓకే.
జీవితాంతం ఎలా ఉన్నా వాళ్ళకి లోటుండదు. అంటే వారు ఏదనుకుంటే అది. అండి ఏదనుకుంటే అది అంటే మరీ కోట్లు ఓవర్ నైట్‌లో ఇది కావాలంటే కాదు.
అట్లా కాదు.
బట్ ఏంటంటే తిండి, బట్టకు లోటుండదు వారికి. ఎప్పుడు కూడా ఏదో రకంగా సాగిపోతూ ఉంటుంది. ఇంకోటి మత్స్యరేఖలు మధ్య మధ్య రేఖ మధ్యలో కూడా ఈ మౌంట్స్ దగ్గర కూడా ఉంటాయి కొంతమందికి. వాళ్ళకేంటంటే అద్భుతంగా ఇప్పుడు ఏ ఏ స్థానాల్లో అయితే ఉంటాయో ఆ స్థానాలు చక్కగా యోగించి వాళ్ళకు మంచి ఫలితాలనేది రావటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.
రైట్.
ఇంకొకళ్ళకి ఏంటంటే కొంతమందికి నేను చూసానమ్మా ఈ గురుడు మౌంట్ ఏదైతే ఉంటుంది, ఈ వేలు మీద ఇక్కడ మౌంట్ మీద ఏదైతే ఉంటుందో అంటే దాని మీద స్వస్తిక్ మార్క్ కూడా ఉంటుంది.
అమ్మ బాబాయ్, స్వస్తిక ఉంటే
స్వస్తిక్ ఉంటుంది. ఉంటే ఏంటంటే అద్భుతం. వాళ్ళు దైవాంశ సంభూతులు అని చెప్తారు కదా!
<laughs> అబాబాబాబా, అద్భుతం.
ఖచ్చితంగా అన్నమాట. ఉంటుంది. వాళ్ళు ఏదనుకుంటే అది ఇన్ట్యూషన్ పవర్ వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏదంటే కూడా అది జరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటే దైవానుగ్రహం వాళ్ళకి 100కి 100% రావడం అంటే ఇటువంటి చాలా తక్కువ మందిలో చూస్తుంటాం. కానీ ఉన్నాయి. ఖచ్చితంగా ఉన్నాయన్నమాట.
బ్యూటిఫుల్, <laughs> అద్భుతం. అయితే ఈ శాస్త్రాన్ని వినియోగించుకుని కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. డేట్ ఆఫ్ బర్త్ లేదండి అని అనుకుంటే ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు.
అవును. అవును.
హస్తరేఖలు చెప్తాయి అని చెప్తున్నారు.
చెప్తాయి. అవును.
గ్రహస్థితి ఎలా ఉంది అనేది చెప్తుంది.
అవును.
అయితే ఎలా చెప్తాయి? పర్ఫెక్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళి మనం కనుక అనాలిసిస్ చేసుకుంటే ఖచ్చితంగా చెప్తాయి.
ఖచ్చితంగా చెప్తాయి.
హస్త సాముద్రికం ఎన్నాళ్ళ నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు మీరు?
హస్త సాముద్రికం కూడా అంతే అండి. 7, 8 సంవత్సరాల నుంచి నేను చక్కగా నాకిష్టం అన్నమాట.
ప్రాక్టీస్ లోనే ఉన్నారు.
ఎందుకో తెలీదు. ఇప్పుడు పాపం కొంతమంది చాలా మంది దగ్గరికి వెళ్ళటం ఏంటో నా జీవితం ఏదో అయిపోతుంది భయభ్రాంతులకు గురైపోయి వస్తూ ఉంటారనమాట. వాళ్ళకి పాపం ధైర్యం చెప్పి ముఖ్యంగా నా దగ్గరకొచ్చిన వాళ్ళకి కాస్త మోటివేషన్ ఇచ్చేసి కౌన్సెలింగ్ డెఫినిట్‌గా.
మోటివేషన్, కౌన్సిలింగ్ అలాంటిది ఉంటుంది.
వాళ్ళు ధైర్యంగా నిలబడగలగాలి ఫస్ట్. జీవితంలో ధైర్యాన్ని కోల్పోతే సర్వం కోల్పోయినట్టే.
కోల్పోతాం. ఎన్ని రేఖలున్నా వేస్ట్ అది.
కాబట్టి ఎన్ని రేఖలున్నా వృధా. ఆ రేఖలు కూడా మనం ధైర్యంగా నేను ముందుకెళ్ళగలను, నేను సాధిస్తాను అని చెప్పేసి రోజు రేఖల్ని చూసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఆ రేఖల్లో మార్పనేది వస్తుంది. ఇది డెఫినిట్‌గా జరుగుతుంది.
బ్యూటిఫుల్.
ఇప్పుడు చెప్తున్నారు ఏంటి మనం విశ్వానికి కనెక్ట్ అవ్వటం ఇది ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉందమ్మా.
ఉంది. అవును.
ఇప్పుడు మన పెద్దవాళ్ళు పూర్వీకులు తెల్లవారుజామున లేచి బ్రాహ్మీ ముహూర్తంలో మంచి ఆలోచనలు, మంచి ఇదులు చేసుకోమని ఎప్పుడో చెప్పారు. అవన్నీ ఇనకుండా ఇప్పుడు ఏదో కొత్తగా యూనివర్స్‌కి కనెక్ట్ ఇవి ఇప్పుడు వచ్చింది కాదు. పూర్వకాలం నుంచి ఉన్నది.
ఉంది.
పోనీ ఇప్పటికైనా మారి ఇవన్నీ పాటిస్తే సంతోషం.
రైట్.
<chuckles>
డెఫినెట్లీ. డెఫినెట్లీ. చాలా చక్కగా వివరించారండి.
హ్మ్.
అయితే డెఫినెట్‌గా హస్త సాముద్రికంలో రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి.
ఉంటాయి.
అవన్నీ చూసినప్పుడు మాత్రమే ఇంకాస్త వివరంగా తెలియజేయడానికి ఆస్కారం ఉంది.
అవును. ఇంకాస్త వివరంగా చెప్పగలుగుతాం దగ్గరగా. ఎందుకంటే అందరికీ కూడా ఇట్లా లైవ్‌లో చెప్పడం కూడా కుదరదు.
రైట్.
మెయిన్ బేసిక్ ఇదేనేది చెప్పడం.
చెప్పడం. రైట్.
అంటే చాలా మందికి కూడా చూపడం ఆ ఫ్యూజ్.
ఫ్యూచర్ ఎపిసోడ్స్లో మనం మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you అండి. నమస్తే.
నమస్తే.